జీవితంలో మనిషి పుట్టింది ఎమోషన్స్ కోసం. కుటుంబం, అనుబంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు, వీటి కోసమే మనిషి బతికేది. వీటి కోసమే మనిషి తాపత్రయపడేది. ఈరోజు అనుబంధాలు, బంధాలు, బంధుత్వాలు, మాంగళ్య బంధం అన్నీ చచ్చిపోయాయి. Only love, lust, money. Love కూడా మోసమే. Only lust and money. ఎందుకు ఇంత వర్స్ట్గా అయిపోయాయి? మా కాలంలో అంతా ఒక వీధంతా ఒక కుటుంబంలో ఉండేది. ఈరోజు ఎదుటివాడు, ఎదుటి ఇంటివాడు డోర్ తెరిచి నవ్వి పలకరించే రోజులు కూడా లేవు. ఒక వీధంతా కుటుంబంలాగా సరదాగా వనభోజనం అని వెన్నెల వచ్చిన రోజు మేడపైకి వెళ్ళి అందరూ భోజనం చేసేవాళ్ళు. ఆ పక్కింటి వాళ్ళు, ఈ పక్కింటి వాళ్ళు, అన్నా తినండి, ఇది తినండి, ఇది తినండి అని ఆప్యాయంగా ఇచ్చేవాళ్ళు. ఒకరికొకరు ఉప్పు పప్పు సాయం చేసుకునేవాళ్ళు. ఈరోజు ఏమీ లేవు. దయచేసి అర్థం చేసుకోండి, ఎటు వెళ్తున్నారు మనం, ఎందుకు వెళ్తున్నాం? కామ, క్రోధ, మద, మాత్సర్యాలు, డబ్బు, వీటి కోసమా? అవి ఎప్పుడో మనిషిని దహించేస్తాయని ఎప్పుడో భగవద్గీత, మన అన్ని ఖురాన్ కానీ, బైబిల్ కానీ, భగవద్గీత కానీ అన్నీ చెప్తున్నాయి. అవి మనిషిని దహించేస్తాయి. మనం బతుకుతోంది బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు, అనుబంధాల కోసం. వాటిని గట్టిగా కాపాడుకోండి. అంతేకాని ఇవన్నీ క్షణిక ఆనందాలు ఎప్పటికీ, ఏది ఒకటి గుర్తుపెట్టుకోండి, దేని రిజల్ట్ దానికే ఉంటుంది. ఇప్పుడు మన పూర్వీకులు ఎందుకు చెప్పారు, ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళకూడదు, ఇది చేయండి, ఇది చేయకూడదు అని ఎందుకు చెప్పారు మన పూర్వీకులు? అనుభవంతో చెప్పారు. ఇలా వెళ్తే రాంగ్, ఇలా వెళ్తే రైట్, ఈ బట్టలు వేసుకోండి, ఈ బట్టలు వేసుకోవద్దండి, ఈ డబ్బు ఇలా ఆదా చేయండి, ఇక్కడ ఖర్చు పెట్టండి అంటే అవన్నీ వాళ్ళు చెప్పేవన్నీ మనకు గుచ్చినట్టు ఉంటాయి, రిస్ట్రిక్ట్ చేసినట్టు ఉంటాయి. స్వేచ్ఛ అంటే ఏంటి? ఈజీగా చంపుకోవడం, ఎవరితో పాటు వాళ్ళతో వెళ్ళిపోవటం, బంధాల్ని చంపేసుకోవటం, నచ్చింది చేయటం, నచ్చినప్పుడు లేవటం, నచ్చినప్పుడు తాగటం, ఇదేనా? కళ్ళెం లేని గుర్రం లైఫ్ ఏంటి? అధోగతి. సో మన పెద్దలు చెప్పేది ఎందుకంటే వాళ్ళ అనుభవంతోనే చెప్తారు. సో రాను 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 ఈ సమాజంలో ప్రతి ఒక్క మనిషి ఏంటి ఈ జీవితం అనే స్టేజ్లో ఉన్నారు. దయచేసి కుటుంబాల్ని, బంధాల్ని, బంధుత్వాల్ని, బాంధవ్యాల్ని కాపాడుకోండి. సరదాగా కుటుంబంతో స్పెండ్ చేయండి. ఇరుగు పొరుగు వాళ్ళు సరదాగా నవ్వుకోండి. మనస్ఫూర్తిగా ఉండండి. బతికి ఇంతకుముందు 100 ఏళ్ళు అంత ఆనందంగా ఆరోగ్యంగా బతికేవాడు. 30 ఏళ్ళు కనీసం ఏ